PCOD is one of the leading causes of infertility in women. ఇన్ఫర్టిలిటీలో ఉన్న ఉమెన్లో 40% to 50% కేసెస్లో PCOD రూట్ కాజ్ ఉంటుంది. అండ్ యట్ చాలామంది జస్ట్ ప్రెగ్నెన్సీ కోసం పిల్స్ తీసుకుంటూ ఉంటారు. బట్ పీసీఓఎస్లో అసలీ సమస్య ఏంటదో ఇంతవరకు మనం వర్క్ చేయలేదు, దాన్ని రివర్స్ కూడా చేయలేదు. ఇవన్నీ మనం క్లియర్గా ఈ వీడియోలో అర్థం చేసుకుంటాం. సో ఎవ్రీ మంత్ సిస్ట్ ఉంటుంది, లాప్రోస్కోపీ కూడా చేశారు, బట్ మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. మెట్ఫార్మిన్ తీసుకుంటున్నారా, ఓవ్యులేషన్ పిల్స్ తీసుకుంటున్నారు, రప్చర్ కోసం మళ్ళీ పిల్ తీసుకుంటున్నారు. ఎవ్రీ సైకిల్ ఇదే సర్కిల్ రిపీట్ అవుతుంది. వెయిట్ రెడ్యూస్ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ అది కూడా సిచ్యువేషన్ వర్క్ అవ్వట్లేదు. పీరియడ్స్ పిల్స్ తీసుకుంటున్నారు, పీరియడ్ పిల్స్ తీసుకుంటేనే వస్తుంది, లేకపోతే రావట్లేదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. బట్ don't worry, ఈ వీడియోలో నేను మీకు చెప్తాను సైంటిఫిక్ ఎవిడెన్స్తో ఎలా దీనికి వర్క్ చేయవచ్చు, వితౌట్ ఎనీ మెడికేషన్స్ ఈ పీసీఓఎస్కి మనం ఎట్లా రివర్స్ చేయవచ్చు. So stay tuned and watch this video till the end. So PCOD అంటే పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్, ఒక హార్మోనల్ డిసార్డర్. PCOD అంటే polycystic ovarian disease. In simple terms, ఓవరీస్లో cyst form అవ్వడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడం, ఓవ్యులేషన్ లేకపోవడం ఉండొచ్చు. But here is the reality ఏంటంటే PCOD మీన్స్ సిస్ట్ ఉంటేనే కాదు, వెయిట్ ఇంక్రీజ్ అయితేనే కాదు, సమ్ లీన్ ఉమెన్ కూడా PCOD ఉండొచ్చు. So number one main root cause of PCOD is hormonal imbalance. So hormonal imbalance అంటే ఏంటిది? Estrogen imbalance, progesterone, testosterone imbalance. Doctor mostly hormonal pills ఇస్తారు for bleeding, for ovulation. But are we correcting the hormones or just managing the symptoms? ఇది పెద్ద క్వశ్చన్స్ మీరు అడగాల్సింది. So insulin resistance second most important thing. మీరు ఏం తింటారు ఇవన్నీ గ్లూకోజ్లో కన్వర్ట్ అవుతుంది. ఆ గ్లూకోజ్లో కన్వర్ట్ అయిన తర్వాత మీ బ్లడ్లో వెళ్ళిన తర్వాత అది సెల్ లోపల వెళ్ళాలా. ఆ సెల్ లోపల వెళ్తే అప్పుడు మీ గ్లూకోజ్ ఎనర్జీలో కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్లో ఏమవుతుందంటే సెల్ లోపల ఫ్యాట్ లాడ్జ్ అయిపోతుంది. మెడికల్ టర్మ్స్లో ఏం చెప్తారు దానికి అంటే ఇంట్రామయోసెల్యులార్ లిపిడ్స్ అంటారు. ఆ ఇంట్రామయోసెల్యులార్ లిపిడ్స్ వల్ల ఈ గ్లూకోజ్ ఎప్పుడు వస్తుందో అది లోపల సెల్ లోపల వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే ఫ్యాట్ లాడ్జ్ అయి ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు ఒక లాక్ తీసుకోండి, ఆ లాక్ నుంచి మీరు లోపల చ్వింగం వేసేయండి. దాంట్లో చ్వింగం వేసేస్తే ఆ లాక్ కీతో మీరు ఆ లాక్ ఓపెన్ చేయవచ్చా?
Not possible. అట్లనే సేమ్ థింగ్, మీ సెల్ లోపల గ్లూకోజ్ వెళ్ళాలంటే ఆ ఫ్యాట్ వల్ల అది అవ్వడం లేదు. ఇన్సులిన్ వచ్చి ఓపెన్ చేస్తే కూడా లాక్, అది లోపల వెళ్ళడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోతుంది. దీనివల్ల మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు పీసీఓఎస్లో. సో ఇప్పుడు మీకు ఏం చేస్తారు? మెట్ఫార్మిన్ డ్రగ్ ఇస్తారు. మెట్ఫార్మిన్ ఏం చేస్తుంది? మీ సెల్ లోపల ఫ్యాట్ ఏమన్నా క్లీన్ చేస్తుందా? చేయదు. మీరు ఏం తింటున్నారో, 2 చపాతీ తింటున్నారు అనుకోండి, దానిది ఒక్క చపాతీ గ్లూకోజ్ హే బ్లడ్కి పోతుంది, ఇంకా ఒక చపాతీ గ్లూకోజ్ మీ టాయిలెట్ నుంచి బయట పాడేస్తుంది metformin. This is the actual mechanism of metformin. Root cause పైన అస్సలు పని చేయదు. అందుకోసం ఎప్పుడు వరకు కూడా మీరు మెట్ఫార్మిన్ తీసుకుంటే టెంపరరీ రిలీఫ్ ఉంటుంది అంతే. Number 3 important thing is chronic inflammation and gut health. Chronic inflammation అంటే ఏంటిది? మీరు జంక్ ఫుడ్ తింటారు, డైరీ, గ్లూటెన్, ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ ఏం చేస్తుంది? ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తుంది. Gut imbalance leads to hormonal dysregularities. Okay, so even gut బాగా లేకుంటే కూడా మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది దీనివల్ల కూడా. So these are the part of real solution. Probiotics, fiber తీసుకోవాలి, గట్ హీలింగ్ చేయాలి, గట్ హీలింగ్ ఫుడ్స్ తీసుకోవాలి. అది చేస్తేనే మన actual solution. Fourth important aspect PCODలో అంటే ఎన్వైరన్మెంటల్ టాక్సిన్స్, POPs అంటాం మేము దీనికి. Persistent organic pollutants like plastics కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, కెమికల్స్ కావచ్చు, ఇవన్నీ బాడీకి అక్యుములేట్ అవుతూ ఉంటుంది ఇయర్స్ ఇయర్స్ నుంచి. దానివల్ల హార్మోనల్ సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తుంది. రెగ్యులర్ డీటాక్స్ చేయాలి, అవాయిడ్ చేయాలి మేము toxic junk foods and plastic usage. ఇవన్నీ అవాయిడ్ చేస్తే మనం మళ్ళీ ఈ టాక్సిన్స్ని మా బాడీ నుంచి బయట తీయవచ్చు. సో కన్క్లూజన్ ఏంటంటే, సో PCOSని పిల్స్తో మేనేజ్ చేయడానికి కాదు, యాక్చువల్లీ పిల్స్తో మేనేజ్ చేయకూడదు. మనం రూట్ కాజ్ ఐడెంటిఫై చేసి దాన్ని కరెక్ట్ చేసుకోవాలా. మన Heal360 ప్రోగ్రాంలో కూడా మనం ఇదే చేస్తాము. హార్మోన్ బ్యాలెన్స్ చేస్తాము, ఇన్సులిన్ రెసిస్టెన్స్ పైన వర్క్ చేస్తాము, ఇన్ఫ్లమేషన్ పైన వర్క్ చేస్తాము, గట్ పైన వర్క్ చేస్తాము అండ్ డీటాక్స్ ఫ్రమ్ POPs. అది POPs అది ఏముంటుందో టాక్సిన్స్, ఇవన్నీ డీటాక్స్ చేస్తాము ముందు. So many of our warriors మనం ఎవరు జాయిన్ చేశారో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఫ్రమ్ ఎప్పుడు వాళ్ళు మెచ్యూర్ అయినప్పటి నుంచి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే కూడా మా దగ్గర జాయిన్ అయ్యి 2-3 మంత్స్లో వాళ్ళు పీరియడ్స్ రెగ్యులేట్ అవుతుంది అండ్ తొందరగా కన్సీవ్ కూడా చేస్తున్నారు. సో మీరు అందరూ PCODతో స్ట్రగుల్ చేస్తుంటే don't lose hope, don't depend only on pills కాదు, మీ బాడీని హీల్ చేసుకోండి. Heal your body from inside. If you want help, always Heal360 program ఉంది మీ దగ్గర, మీరు ఎప్పుడన్నా కాల్ బుక్ చేసుకోవచ్చు. లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా బుక్ చేసుకొని మీరు మాట్లాడవచ్చు డాక్టర్స్తో. Thanks for watching this video. Wish you a good health.